నమస్తే అండి ఓం శ్రీమాత్రే నమ ఓం గణాధిపతి నమ ఓం స్కందాయ నమ ఈరోజు మనము ఈ వీడియోలో రాబోయే శని మార్పు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము శని మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి సంచారం జరుగుతుంది ఈ సంచారం యొక్క ప్రభావం మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము కానీ దానికంటే ముందు శని ప్రతి రాశిలో రెండున్నర సంవత్సరాల వరకు ప్రయాణం జరుగుతుందనమాట చాలా స్లోగా మూవ్ చేస్తూ ఉంటారు సో మనకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా మనకి శని మీన మీనరాశిలో సంచారం జరిగి తర్వాత మనకి మేషరాశిలోకి సంచారం జరుగుతుంది ఈ క్రమంలో మధ్యలో మూడు సార్లు కూడా శని వక్రిగతిలోకి ట్రాన్సిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయనమాట అంటే రెట్రోగ్రేషన్ మోషన్ అని చెప్తూ ఉంటాం మనము ఈ రెట్రోగ్రేషన్ మోషన్ మనకి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఫిబ్రవరి వరకు మధ్యలో త్రీ టైమ్స్ జరుగుతుంది అనమాట సో జూలై రెండు వేల ఇరవై ఐదు నుంచి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా శని వక్రీలో ఉంటారు మళ్ళీ జూలై రెండు వేల ఇరవై ఆరు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా శని వక్రీలో ఉంటారు తర్వాత జులై రెండు వేల ఇరవై ఏడు లేదా ఆగస్ట్ రెండు వేల ఇరవై ఏడు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా శని వక్రీలో ఉండి తర్వాత స్లోగా మూవ్ అయ్యి మళ్ళీ మీనరాశిలోకి సంచారం జరిగి అక్కడ ఫిబ్రవరి వరకు ఉండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత మేషరాశిలోకి సంచారం జరుగుతుంది సో ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు మనకి కొద్దిపాటిగా చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి అది మన వ్యక్తిగత జన్మ జన్మజాతకాలలో అవ్వచ్చు మన పర్సనల్ లైఫ్స్లో అవ్వచ్చు అండ్ మనకి గ్లోబల్ లెవెల్లో కూడా కొన్ని చేంజెస్ మనకి కనిపించే పరిస్థితి కనిపిస్తుంది సో ఈ శని యొక్క మార్పు సామాన్యంగా చాలా మంది భయపడుతూ ఉంటారు శని అనేసరికి ఏదో ఒక భూతం లాగా చూసేయడము లేకపోతే ఏళ్ళనాటి శని ప్రభావంలోకి రాగానే అంత ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి అని చెప్పి ఒక చిన్నపాటిగా భయం అయితే ఉంటుంది శని మార్పు వల్ల భయపడాల్సిన పని లేదు మనం ఒకవేళ ధర్మబద్ధంగా ఉండి కర్మని కర్ కర్మని అనుసరించి మనం గనక మన పనులు చేసుకుంటూ వెళ్ళిపోయినట్లయితే కనుక మనకంత ఇబ్బందికరంగా పరి పరిస్థితులు మనకేం కనిపించవు కాకపోతే ఈ శని యొక్క ప్రభా గోచారం మనకి కొన్ని రాసుల వాళ్ళకి ఏంటంటే ఏలనాటి శని కంప్లీట్ అయిపోతుంది కొన్ని రాసుల వాళ్ళకి మొదలయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట సో ఎవరికి కంప్లీట్ అయిపోతుంది ఎవరికి స్టార్ట్ అవుతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము మే మకర రాశి వాళ్ళకి ఏలనాటి శని ప్రభావము ఈ మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత కంప్లీట్ అయిపోతుంది అన్నమాట సో వీళ్ళు గత ఏడున్నర సంవత్సరాలు లేదా దాదాపు ఎనిమిది సంవత్సరాల వరకు ఏదైతే శని ప్రభావంలో ఉండి ఇప్పటివరకు ఇబ్బందులు పడుతూ వచ్చారో అవి కొద్దిగా కట్ అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అలాగే మనకి అర్ధాష్టమ శని మనకి వృశ్చిక రాశి వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది అలాగే అష్టమి శని వచ్చేసి కర్కాటక రాశి వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది సో ఈ రాసులు వాళ్ళకి ఏ ఏలనాటి శని ప్రభావం కానీ కంటక శని ప్రభావం కానీ ఉండే పరిస్థితి కనిపించట్లేదు సో వీళ్ళు కొద్దిపాటిగా రిలీఫ్ పొందే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి అయితే కుంభరాశి వాళ్ళకి ఏలనాటి శని ప్రభావం లాస్ట్ ఫేజ్ లో ఉంటారు మీనరాశి వాళ్ళకి ఏలనాటి శని ప్రభావం సెకండ్ ఫేజ్ లో ఉంటారు అండ్ మేషరాశి వాళ్ళకు వచ్చేసరికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి కూడా ఏళ్నాటి శని ప్రభావం స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉన్నాయన్నమాట అలాగే అష్టమ శని వచ్చేసి సింహరాశి వాళ్ళకి అర్ధాష్టమ శని వచ్చేసి ధనుసు రాశి వాళ్ళకి ఉండే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఈ రాశుల వాళ్ళు కాస్త ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండి మీరు గురు రూపేణ ఏదైనా మనుషులని మీరు గనక గురువుగా అనుకున్నట్లయితే గనక వాళ్ళ సలహాలు పాటిస్తూ మీరు మీరు చేసే పనిలో ఎవరిని దూషించకుండా కర్మానుసారంగా మీరు చేసుకున్నట్లయితే గనక మీకు ఈ ఏనాటి శని ప్రభావం కానీ అష్టమ అర్ధాష్టమ శనిల ప్రభావం కానీ కొద్దిగా ఎఫెక్ట్ ఇవ్వకుండా ఉండే పరిస్థితులు మనకి కనిపిస్తున్నాయి అయితే మీనరాశిలో శని సంచారము చాలా మంది ఏమనుకుంటారంటే ఇది ఎవ్రీ థర్టీ ఇయర్స్ కి జరుగుతుంది మకర రాశి వాళ్ళకి శని సంచారము తృతీయ స్థానంలో జరుగుతుందండి ఏలాంటి శని ప్రభావము ఇది వరకు ఒక ఏడున్నర సంవత్సరం నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు ఏదైతే ఇబ్బందికరంగా వాతావరణం మీకు అనిపించిందో అంటే కొంతమందికి ఏంటంటే ఆర్థికంగా చాలా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు కుటుంబ కొద్దిగా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు పేరు ప్రతిష్టల విషయంలో కూడా కొద్దిగా భంగం కలిగిన వాళ్ళు ఎవరైనా మకర రాశి వాళ్ళు ఉండుంటే గనక మీరు కొద్దిగా ఈ శని మార్పు వల్ల మీరు కొంచెం హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునే టైం అన్నమాట తృతీయ భావంలో శని సంచారము మనకి శాస్త్రపేతంగా చెప్పేది ఏంటంటే చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి మీ ధైర్య సాహసాలు పెరుగుతాయి మీరు కొత్తగా ఒక రెన్యూడ్ పర్సన్ గా మీరు బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఎందుకంటే ఈ ఎనిమిది సంవత్సరాలు మీరు ఏవైతే లెసన్స్ నేర్చుకున్నారో అవన్నీ కూడా మీరు ఇప్పుడు ఇంప్లిమెంటేషన్లోకి చేయడానికి మీకు మంచి టైం అనమాట మీరు ఎక్కడైనా మీ ధైర్య సాహసాలతోటి ఎక్కడైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలనుకునే వాళ్ళు ఉంటే కనుక మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి సక్సెస్ వస్తుంది తృతీయ స్థానం నుంచి శని పంచమ స్థానం పైన దృష్టి పడుతుంది కాబట్టి మీ స్కిల్స్ అంటే మీరు ఏదైతే హాబీస్ ఉంటాయో మనకి డైలీ హాబీ ఉన్నవన్నీ కూడా మీరు స్కిల్స్ రూపంలో పెట్టి దాన్ని బయటికి మళ్ళీ ఒక ప్రొఫెషనల్ గా కూడా మీరు కన్వర్ట్ చేసుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి శని యొక్క దృష్టి మనకి భాగ్యస్థానం పైన పడుతుంది కాబట్టి మీకు మీ గురువుల యొక్క బ్లెస్సింగ్స్ ఉంటాయి మీ తల్లిదండ్రుల బ్లెస్సింగ్స్ ఒకటి ఉంటాయి తండ్రి కూడా మీకు చాలా సపోర్టివ్గా మీకు సలహాలు ఇస్తూ ఉంటారు ఈ సం ఈ సంచారం వల్ల అండ్ తీర్థయాత్రలు ఎక్కువ చేస్తూ ఉంటారు దైవ బలం పెరుగుతుంది దైవశక్తి ఎక్కువ పెరుగుతూ ఉంది అండ్ వ్యయస్థానం పైన కూడా దృష్టి పడుతుంది కాబట్టి కొద్దిగా డబ్బు మీరు ఆ క్షేత్రాలకి డొనేషన్ లాగా ఇచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తుంటాయి చాలా మట్టుకు ట్రావెలింగ్ చేస్తుంటారు షార్ట్ డిస్టెన్స్ ట్రావెలింగ్ లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ కూడా జరిగే ఛాన్సెస్ ఉంటాయి ఇది వరకు నేను స్టక్ అయిపోయి ఉన్నాను నాకు అసలు ఎక్కడ కూడా ఒక గ్రోత్ లేదు కెరియర్ లో నాకు ఎటువంటి గ్రోత్ కనిపించట్లేదు ప్రమోషన్స్ రావట్లేదు అన్ని డీలేసే జరుగుతున్నాయి అని ఎవరైతే ఈ మకర రాశి వాళ్ళు అనుకుంటూ ఉంటే గనక ఈ సంచారం నుంచి మీకు కూడా అన్ని ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి రెండున్నర సంవత్సరాలు కూడా ఆ పిల్లలు అవ్వని మకర రాశి కపుల్స్ ఎవరైతే ఉంటే గనక వాళ్ళకి కూడా ఇది వరకు ఏవైతే సమస్యలు బయటపడని అంటే పిల్లలు అవ్వకుండా ఏవైనా సమస్యలు ఉండుంటే గనక అది శని యొక్క దృష్టి వల్ల కూడా శని మార్పు వల్ల కూడా మీకు ఫేవరబుల్ గా అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి ఎవరైనా నాచురల్ పద్ధతిలో కాకుండా ఐవిఎఫ్ త్రూగా వెళ్ళాలనుకునే వాళ్ళు ఉంటే గనక ఆ కోణంలో కొద్దిగా డబ్బు ఖర్చు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఎందుకంటే పంచమం పైన దృష్టి పడుతుంది వ్యయం పైన కూడా దృష్టి పడుతుంది కాబట్టి ఒక మంచి కార్యక్రమం కోసము పుత్ర పుత్ర సౌభాగ్యం కోసం మీరు ఈ డబ్బు ఖర్చు పెట్టే పరిస్థితి కనిపిస్తుంది పెళ్లిళ్ళవని మకర రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వివాహాలు జరిగే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి భాగ్య వృద్ధి జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి మీ గురువుల మాట ఆలోచించి ఆచితూచి తప్పకుండా మీరు వాళ్ళ మాట విని అడ్వైసెస్ తీసుకోవడం వల్ల మీరు ఇంకా బెటర్గా రాణించే ఛాన్సెస్ ఉంటాయి ఎవరైనా పేరు ప్రతిష్టల దగ్గర కొద్దిగా భంగం కలిగి ఉంటే గనక ఇప్పుడు ఆ గతంలో జరిగిన వాళ్లే గతంలో మిమ్మల్ని ఇన్సల్ట్ చేసిన వాళ్లే మిమ్మల్ని మీ ఆదరణ కోసం వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉంటాయి మీకు సారీ చెప్పే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి వీలైనంత మట్టుకు ఈ ట్రాన్సిట్ మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాయి ఇంకా బెటర్ రిజల్ట్స్ ఇవ్వాలి అని అనుకుంటే గనక మీ దగ్గరలో ఏవైనా అనాథ ఉన్నా ఎందుకంటే ట్వెల్త్ హౌస్ యాక్టివేషన్ లో ఉంటుంది కాబట్టి అనాథ ఉన్నా లేకపోతే మనకి ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉంటూ ఉంటాయి లేకపోతే చిన్నపిల్లలకి ఆర్ఫనేజెస్ ఉంటాయి కదా అలాంటి ప్లేసెస్ లో గనక మీరు వెళ్ళి చారిటీ చేస్తే అంటే మీకు ఆర్థిక స్థోమతకి తగ్గట్టుగా మీరు ఏవైనా డొనేషన్స్ ఇచ్చినా లేదా ఎక్కడైనా ప్రతి శనివారం రోజు ఒక పూట భోజనం ఎవరికైనా పెట్టగలిగే స్థాయిలో మీరు ఉంటే గనక అవి చేసినా కూడా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి మీకు దైవ పెరుగుతుంది గోవుకు గ్రాసం తినిపించడం మాత్రం మర్చిపోకుండా చేయండి ఇంకా బెటర్ రిజల్ట్స్ కావాలనుకుంటే ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పఠనం చేసుకోండి